నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి మీ అందరితో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తున్నాను. వాస్తవానికి ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును మీకు అందించాలి. ఒక కారణాన్ని బట్టి మీకు ఉదయకాల సమయంలో ఇవ్వలేకపోయాను. ఈ సమయంలో మరొకసారి మన GRACE TEMPLE సంఘంలో జరుగుతున్నటువంటి 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈరోజు 28వ రోజు మీకు మధ్యాహ్నము ఇవ్వవలసిన వాక్యవర్తమానము ఈ సమయంలో మీకు వాక్యాన్ని అందిస్తున్నాను. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధంగా ఉండండి. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మన GRACE TEMPLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Please to subscribe our Grace Temple channel. ఈ ఛానల్ ద్వారా మీకు, మీ కుటుంబాలకు, మీ సంఘాలకు, మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. బైబిల్ నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడి, దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. చాలా అద్భుతమైన విషయాన్ని మనము చూడగలుగుతున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. దేనిని గూర్చి చింతపడకండి అన్నాడు. ఎస్, ఈ రోజున మన దేవుడు మన కుటుంబంలో ఉన్న చింతలన్నీ దేవుడు తొలగించునుగాక. దేని గురించి చింతపడుతున్నావు? అనారోగ్యం గురించి చింతపడుతున్నావా? ఉద్యోగం లేదని చింతపడుతున్నావా? గర్భఫలం లేదని చింతపడుతున్నావా? సంఘము అభివృద్ధి లేదని చింతపడుతున్నావా? ఉద్యోగం రాలేదని ఈరోజున అనేకమైన సమస్యలు, అనేకమైన పరిస్థితుల నుంచి బయటికి రాలేకపోతూ చింతపడుతున్నావా? నీ కుటుంబ సమస్యలను బట్టి, కోర్టు సమస్యలను బట్టి చింతపడుతున్నావా? అయితే దేనిని గురించి చింతపడొద్దని ప్రభు మాట్లాడుతున్నాడు. మన చింత యావత్తు ప్రభు మీద వేస్తే దేవుడు మన పక్షాన ఉండి అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, అనగా లక్ష్యము చేయుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన చింత యావత్తు దేవుని పైన వేయమంటున్నాడు. ప్రభు ఏం చెప్పాడంటే, దేన్ని గూర్చి చింతపడకండి, మీ చింత యావత్తు నా మీద వేయండి. అనగా మనము మన చింత, మనకున్నటువంటి ఆ భారమును ప్రభు మీద వేసి ఏం చేయమన్నాడు దేవుడు? ప్రార్థన చేయమన్నాడు, విజ్ఞాపన చేయమన్నాడు. మన విజ్ఞాపనలు, మన ప్రార్థనలు ప్రభువుకి చేరినట్లుగా ప్రార్థన చేయమన్నాడు. ఈ రోజున దేనిని గురించి అయితే చింతపడుచున్నావో, దేనిని గురించి అయితే ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా, దేనిని గూర్చి చింతపడకండి, దేనిని గూర్చి. ఎస్, చాలా అద్భుతమైన మాట. ఈ రోజున మీ చింతను దేవుడు తీసివేయబోతున్నాడు, మీ చింతను తొలగించబోతున్నాడు, మీ చింతలన్నీ కూడా రూపుమాపబోతున్నాడు, మీ చింతలన్నింటినీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. దేనిని గురించి చింతపడుచున్నావో, ఈరోజున ఆత్మీయంగా ఎదగలేని చింత ఉందా? ప్రార్థన చేయలేని చింత ఉందా? మందిరానికి వెళ్ళలేకపోతున్నాను, సన్నిధిలో మోకరించలేకపోతున్నాను, దేవునితో గడపలేకపోతున్నాను, ప్రార్థనలో నేను ఉపవాసము ఉండలేకపోతున్నాను, ఫాస్టింగ్ ప్రేయర్లో ఉండలేకపోతున్నాను, దేవునితో నాకున్న సంబంధము తెగిపోయింది, ఆ దేవుని సన్నిధిలో నేను ఆ దేవునికి సమర్పించుకోలేని జీవితాలు కానీ ఉన్నానని చింతపడుచున్నావా? అయితే దేవుడు మరి ఒకసారి మిమ్మల్ని బలపరుస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ చింత యావత్తు నా పైన మోపండి, మీ చింతను తొలగిస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. Praise the Lord. ఎవరైతే చింతలో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో వారిపైన దేవుడు లక్ష్యం ఉంచుతున్నాడు. అంటే వారిపైన దృష్టి పెడుతున్నాడు. చింతలో ఉన్న కుటుంబాలు, సమస్యలో ఉన్న కుటుంబాలు, బాధలో ఉన్న కుటుంబాలు, ఏ పరిస్థితులు ఉన్నారో వాళ్ళ పైన దేవుడు దృష్టి పెడుతున్నాడు. అంటే లక్ష్యం ఉంచుతున్నాడు. మన దేవుడు ఎవరంటే మన చింతలను తొలగించే దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్న మరి 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈరోజు 28వ రోజు. వాస్తవానికి ఈరోజు ఉదయకాల సమయంలో మీకు వాక్యమును అందించాలి.
కొన్ని కారణాలు బట్టి ఇవ్వలేకపోయాను. ఈ రోజున మీకు ఇస్తున్నాను. ఈ వాక్య వర్తమానం ద్వారా మీ ఆధ్యాత్మిక అవసరాలు తీర్చబడతాయని నేను నమ్ముచున్నాను. మీలో ఉన్న ప్రతి చింత యేసుక్రీస్తు నామములో తొలగించబడునుగాక. యేసుక్రీస్తు నామములో దేని కొరకైతే చింతపడుచున్నారో, భర్త కొరకు చింతపడుచున్నావా, భార్య కొరకు చింతపడుచున్నావా, కోర్టు సమస్యలను బట్టి చింతపడుచున్నావా, కుటుంబ పరిస్థితులను బట్టి చింతపడుచున్నావా, దేని విషయంలో చింతపడుచున్నావు, దేని విషయంలో వేదన పడుచున్నావు, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. దేనిని గురించి చింతపడకండి, కానీ ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయమన్నాడు. రెండవదిగా కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు తెలియచేయండి. ఎస్, ఈ రోజున మనకు కలిగినటువంటి ఆ చింతలన్నీ, మనకు కలిగినటువంటి ఆ బాధలన్నీ, మనకు కలిగినటువంటి సమస్యలన్నీ కూడా ప్రభు సన్నిధిలో మనము మోకరించి ప్రార్థన చేస్తూ దేవుని పైన మన చింతను, మన భారమును మోపినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో చూస్తున్న మీ కుటుంబంలో ఉన్న చింతలన్నీ కూడా, మీ కుటుంబంలో ఉన్న ఆ బాధంతా కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, కీర్తన గ్రంథంలో, కీర్తన గ్రంథము చూద్దాం ఒకసారి అన్నమాట. కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనం. కీర్తనలు 55, 55 22వ వచనంలో, 16వ వచనం కూడా చదువుదామండి. 55వ కీర్తన 16వ వచనంలో, నేను దేవునికి మొరపెట్టుకుందును. Praise the Lord. నేను దేవునికి మొరపెట్టుకుందును. I will cry unto the God. నేను దేవునికి మొరపెట్టుకుందును అని దావీదు మాట్లాడుతున్నాడు. అని చెప్పుచు ఏమని ప్రార్థన చేస్తున్నంటే, యెహోవా నన్ను రక్షించుము, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డారా, మన ప్రార్థనల ద్వారా మనలో ఉన్న చింతలన్నీ తొలగించుకోవచ్చు. మన ప్రార్థనల ద్వారా మన చింత నుంచి బయటికి రావచ్చు. అందుకే ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, దేనిని గూర్చి చింతపడకండి. ఉద్యోగం రాలేదని చింత ఉండొద్దు, గర్భఫలము లేదని రాలేదని చింతపడొద్దు, ఆ సమస్యలు పోలేదని చింతపడొద్దు. దేనిని గురించి చింత పడకుండా ఏం చేయమన్నాడు దేవుడు? ప్రార్థన చేయమన్నాడు, విజ్ఞాపన చేయమన్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నాడు. పరిస్థితులు నీకు అన్ని మంచిగా ఉంటే దేవునికి స్తోత్రం చెప్పడం కాదు. పరిస్థితులు నీకు మంచిగా లేని సమయంలో అప్పుడే దేవుణ్ణి స్తుతించాలండి. విశ్వాసం అంటే అదే. అన్నీ నీకు మంచిగా ఉంటే, అన్నీ కలిసి వచ్చినప్పుడు, అన్నీ బాగున్నప్పుడు దేవానికి స్తోత్రం కాదు. పరిస్థితులు మనకు అనుకూలం లేనప్పుడు, పరిస్థితులు మనకు అనుకూలించనప్పుడు ప్రభువుని ఘనపరిచే వాళ్ళే నిజమైన విశ్వాసులు. దానికి ఉదాహరణగా యోబుని మనం చూడొచ్చు. యోబు అనేకమైన శ్రమల ద్వారా వెళ్ళాడు, అనేకమైనటువంటి సమస్యల ద్వారా వెళ్ళాడు. చర్మములో, శరీరములో వ్యాధి, భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది, పిల్లలు చనిపోయారు, ఆస్తిని కోల్పోయాడు, చివరికి రోగముతో ఒక్కడిగా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొని పోయును. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని చెప్పాడు. మనకు అన్నీ ఉంటే దేవానికి స్తోత్రం కాదు. మనకు లేని సమయంలో, నష్టం వచ్చిన సమయంలో కూడా దేవుణ్ణి స్తుతించే విశ్వాసం కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి అటువంటి విశ్వాసాన్ని మనం వ్యక్తపరచాలంటే, ఇదిగో దేవుడు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నాడు కదా, మీరు దేనిని గురించి చింతపడకుండా ప్రార్థన చేయమన్నాడు, విజ్ఞాపన చేయమన్నాడు, స్తుతించమన్నాడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజున మీరు స్తుతించండి. స్తుతి నీ స్థితిని మార్చివేస్తుంది, ప్రార్థన నీ పరిస్థితిని మార్చివేస్తుంది. Praise the Lord. విజ్ఞాపన ద్వారా దేవుడు నీ దగ్గరకు వచ్చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు నువ్వు చేయలేనిటువంటి పనులు, నీవు చేయలేని కార్యాలను ప్రార్థన ద్వారా దేవుడు జరిగిస్తాడు. Praise the Lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు కదా. మనము ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు. అందుకే దేనిని గురించి చింత పడకుండా, చింత లేని వారుగా ఉండేవాళ్ళు ఎవరంటే ప్రార్థించే వాళ్ళు, స్తుతించే వాళ్ళు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవాళ్ళు. చింత లేనివారు అంటే చింత కలిగినప్పుడు ఆ చింతలోనే ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, దేవునికి స్తోత్రం చెప్పినప్పుడు ఆ చింతను దేవుడు మనకు సంతోషకరంగా మార్చగలుగుతాడు. మన దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలుగుతాడు. మన సమస్యలను సమస్య లేని వారుగా మారుస్తాడు. చాలా అద్భుతమైనటువంటి వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు నామములో మీలో ఉన్న చింతలన్నీ దేవుడు తొలగించునుగాక. చింత అంటే మనం బైబిల్లో కీర్తన గ్రంథంలో 55వ కీర్తన 22వ వచనం చదువుకొని మరలా ముందుకెళ్దాం మనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవునికి స్తోత్రం. మన చింత ఆయన మీద వేసినప్పుడు, మన భారము ఆయన మీద మోపినప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు, మన ప్రార్థనలకు జవాబిస్తాడు, మనము చింతలేని వారుగా చేస్తాడు.
ఈ రోజున మన మనసులో ఉన్న ప్రతి చింత, మన కుటుంబంలో ఉన్న చింత, ఆర్థిక సమస్యలను బట్టి చింత, కుటుంబ సమస్యలను బట్టి చింత, శత్రువులను బట్టి చింత, ఈ రోజున అనేక రకాలుగా మన మనసులో ఎంతో విచారము కలిగి ఉంటున్నామండి. ఆ విచారమును కొట్టివేసే దేవుడు ఇదిగో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి, నీ భారము ఆయన మీద వెయ్యండి. యేసు ప్రభు మీద నీ భారమును మోపండి. నీ చింత నుంచి, నీ సమస్యల నుంచి విడిపించగలిగిన అద్భుతమైన దేవుడు, శక్తిగల దేవుడు, నీ చరిత్రను మార్చగలిగే మహిమగల దేవుడు. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనిని గూర్చి చింతపడకండి, దేని విషయములో చింతపడకండి, దేని గురించి మీరు బాధపడకండి. ఇదిగో మీ భారము, మీ చింత, మీకున్నటువంటి ఆ వేదన, మీకున్నటువంటి ఆ సమస్యలన్నీ ప్రభు మీద మోపండి. ప్రభు చెప్పాడు కదా, నీ భారము నా మీద మోపుము, నేను నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు ఆయన. ఈ రోజున నీ భారాన్ని మోయగలిగే దేవుడు, నీ చింతను తొలగించగలిగే దేవుడు, నీ సమస్యకు పరిష్కారం చేసే దేవుడు, నీ హృదయాన్ని బలపరిచే దేవుడు, నీ హృదయంలో నెమ్మదిచ్చే దేవుడు, నీ కుటుంబంలో అద్భుతములు జరిగించే దేవుడు, నీ జీవితంలో దేవుని సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. Praise the Lord. Hallelujah. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. దేనిని గూర్చి చింతపడకండి, దేని విషయములో చింతపడకండి, మీ చింత యావత్తు దేవుని మీద వేయండి. దేని కొరకు చింతపడుచున్నావు? ఆ చింతంతా కూడా దేవుడు నీ మనసులో ఉన్న చింతను చూస్తున్న దేవుడు, నీ మనసులో ఉన్న వేదన చూస్తున్న దేవుడు, నీ మనసులో ఉన్న బాధను చూస్తున్న దేవుడు. అందుకనే మనము దేవుని పైన భారాన్ని మోసి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. నీ భారము యెహోవా మీద మోపమన్నాడు కదా. నీ భారము, నీ చింత దేవుని పైన వేయండి. ఈరోజు నేను ఒక సేవకుడిగా మీకు వాక్యాన్ని బోధిస్తున్నా, నాకు చింతలు ఉన్నాయి, నాకు సమస్యలు ఉన్నాయి, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నేనేం చేస్తున్నానంటే నా చింతలు, నా భారము ప్రభు మీద వేసి ధైర్యంతో ముందుకు కొనసాగుతున్నాను. ప్రార్థన చేసుకుంటూ ప్రభు యొక్క సహాయమును నేను తీసుకుంటున్నాను. ఈ రోజున దేని విషయంలో మీరు చింతపడకండి, దేని విషయంలో మీ హృదయంలో ఆ వేదనతో ఉండకండి. దేవుడు తప్పనిసరిగా మీ కుటుంబంలో మీ చింతను తొలగించి మీ మనసులో సమాధానము, ఆనందం ఇచ్చే అద్భుతమైన దేవుడు, మనము నమ్మిన దేవుడు యేసయ్య. Praise the Lord. బైబిల్లో చూస్తే 56వ కీర్తన మూడో వచనం, 56వ కీర్తన, కీర్తనలు 56:3. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుణ్ణి బట్టి, దేవుణ్ణి బట్టి, దేవునికి స్తోత్రం. దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తిస్తున్నాను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నేను భయపడను. Praise the Lord. నేను భయపడను. ఈ రోజున దేని గురించి నీకు భయము? నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ సమస్యలను బట్టి, ఆ పరిస్థితులను బట్టి చింతిస్తున్నావా? ఈరోజు యేసుక్రీస్తు నామములో నీ చింత, నీ మనసులో ఉన్న వేదన, నీ మనసులో ఉన్న బాధ, నీ మనసులో ఉన్నటువంటి ఆ కృంగుదల, ఆ చింత నుంచి యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. హల్లెలూయా. 57వ కీర్తన ఒక మాట చూసుకొని మనం ముందుకు వెళ్దాం. 57వ కీర్తన 1-2 వచనాలు. 57వ కీర్తన 1-2 వచనాలు. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఆపదలు తొలగిపోవు వరకు, ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడను నేను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఆపదలు తొలగిపోయే వరకు ఏం చేయాలంటే మనము దేవుని రెక్కల చాటున దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలండి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఈ రోజున నీకు కలిగిన చింత అది బయటికి పోవాలంటే, నీకు కలిగిన బాధ నుంచి విముక్తి పొందాలంటే, నీకు కలిగిన శ్రమల నుంచి నువ్వు బయటికి రావాలంటే, ఇదిగో ప్రభు మనకు చెప్తున్నాడు కదా, విజ్ఞాపన చేయండి, ప్రార్థన చేయండి, ప్రభువును స్తుతించండి, ప్రభు యొక్క సమాధానాన్ని మనం తీసుకోగలుగుతాం. చింతన బట్టి ఇంకా మనం కృంగిపోతే మనం చేతగాని వారుగా అవుతాం. ప్రభు చెప్పాడు కదా సామెతల గ్రంథంలో, మీరు శ్రమ దినమందు కృంగిన ఎడల చేతగాని వ్యక్తులుగా ఉంటారు. మనము చేతగాని వ్యక్తులము కాదు. మనం దేవుని శక్తిని కలిగిన వాళ్ళము, దేవుని అభిషేకం కలిగిన వాళ్ళం, దేవుని కృపను కలిగిన వాళ్ళం, దేవుని మహిమను కలిగిన వాళ్ళం, దేవుని సన్నిధిలో మనము దేవుని బలమును పొందుకున్న బిడ్డలం మనం. We are not the weakness. మనము బలహీనము కాదు. మనం we are not weak. ఎందుకంటే మనము బలవంతులం. We are the strength in Christ. క్రీస్తులో మనం బలవంతులం మనం. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు కలిగిన ఆ చింత నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నీకు కలిగిన ఆ భయము నుంచి ప్రభు నిన్ను బలపరచబోతున్నాడు. నీకు కలిగినటువంటి మనసులో మనోవేదనను బట్టి నీ మనసులో నెమ్మది ఇవ్వబోతున్నాడు. నీ చింతను దేవుని మీద వేయండి, నీ భారము దేవుని మీద మోపండి, నీ సమస్యలన్నీ ప్రభు మీద వేయండి. దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. మనకు చింత కలిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో నాకు ఈ అప్పు సమస్య ఉంది, ఈ రోగ సమస్య ఉంది, ఈ కుటుంబంలో ఈ సమస్యలు ఉన్నాయి ప్రభు, నిరుద్యోగ సమస్య, గర్భఫల సమస్య, ఉద్యోగం లేదు, ఇల్లు లేదు నాయన, స్థలము లేదు ప్రభా, నా శరీరంలో ఆరోగ్యం లేదు ప్రభా, మనసులో నెమ్మది లేదు ప్రభా, ఇదిగో నా చింత అంతా నీ మీద వేస్తున్నాను, నాలో ఉన్న భారమును తొలగించి నాకు ప్రశాంతతను తెచ్చే ప్రభు, ప్రశాంతతను తెచ్చి నెమ్మది తెచ్చే ప్రభు అని ప్రభువుకి మనం ప్రార్థన చేయాలి. శ్రమదినమందు మనం కృంగితే చేతగాని వ్యక్తులుగా ఉంటాం మనం. దేవుడు మనకు కృప చూపించును గాక, ఆయన శక్తి మిమ్మల్ని కమ్ముకొనుగాక, ఆయన బలం మిమ్మల్ని కమ్ముకొనుగాక, ఆయన కృప మిమ్మల్ని ఆవరించునుగాక. దేవుడు మీ కుటుంబంలో ఉన్న అద్భుతమైన కార్యములు జరిగించి మిమ్మల్ని ఘనపరచునుగాక. Praise the Lord. మనం చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని, ఆ శ్రమలు ఆపదలు తొలగిపోయే వరకు ప్రార్థన చేయాలి. Praise the Lord. ప్రభు చెప్పాడు కదా, శోధన ప్రవేశించకుండానట్లు మెలకువగుండి ప్రార్థన చేయమన్నాడు. మన కళ్ళ ముందు శ్రమ కనబడుతుంది, మన కళ్ళ ముందు శోధన కనబడుతుంది, మన కళ్ళ ముందు రోగాలు కనబడుతున్నాయి, మన కళ్ళ ముందు కష్టాలు కనబడుతున్నాయి, మన కళ్ళ ముందు నిరుద్యోగ సమస్య, మన కళ్ళ ముందు పిల్లలు లేనటువంటి సమస్య, ఉద్యోగం లేని సమస్య, ఇల్లు లేని సమస్య ఎన్నో కనబడతా ఉంటాయి. చూస్తూ మనం మౌనంగా ఉంటాం. అలా కాదు, వాటన్నిటిని చూస్తూ మనం ఏం చేయాలంటే ప్రభువుకి విజ్ఞాపన చేయాలి, ప్రభుకి ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు, ప్రార్థన వినే దేవుడు అయినా. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు కదా, నీ చింతను దేవుడు తొలగించబోతున్నాడు. నీ కుటుంబంలో ఉన్న చింత, నీ సంఘములో ఉన్న చింత, నీ హృదయంలో ఉన్న చింత, నీ సంఘములో ఉన్న చింత, నీ వ్యాపారంలో, ఉద్యోగంలో దేని కొరకైతే చింత కలిగి ఉన్నావో ఆ చింత యావత్తును దేవుడు తొలగించబోతున్నాడు. నీ ప్రార్థన ద్వారా, నీ విశ్వాసం ద్వారా యేసు ప్రభు మీద మన విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని నామములో స్తుతించినప్పుడు, దేవుణ్ణి ఘనపరిచినప్పుడు ఆ చింతను దేవుడు నీకు ఆనందకరంగా మార్చగలుగుతాడు. నీ విచారమంతా కొట్టివేయగలుగుతాడు. నీ చింతంతా తొలగించి నీ మనసులో నెమ్మది ఇవ్వగలుగుతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో చూస్తున్న ఇంకా ఎవరైనా మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our Grace Temple channel. ఈరోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేని కొరకైతే చింత కలిగి ఉన్నావు, దేని కొరకైతే బాధపడుతున్నావు, దేని కొరకైతే కృంగిపోతున్నావు, దేని కొరకైతే నలిగిపోతున్నావు, దేవుడు నీ బాధను చూస్తున్నాడు. నీ చింత అంతా దేవుడు తొలగిస్తాడు.
అందుకనే మన విశ్వాసము దేవుని పైన ఉంచుదాం, దేవుని వాక్యమును ఆధారం చేసుకుందాం. ఈ లోకములో ఎవరు కూడా నీ చింతను తొలగించలేరు, నీ సమస్యను పరిష్కరించలేరు. దేవుడు మాత్రమే నీకు సాయం చేయగలుగుతాడు. యేసుక్రీస్తు మాత్రమే నీ చింతను తొలగించగలుగుతాడు. ఈ రోజున యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రైజ్ the lord. మనం చూస్తే మార్తా మరియమ్మల గురించి మనం చూస్తున్నాం. లూకా సువార్తలో 10వ అధ్యాయంలో మనం చూస్తే యేసు ప్రభుని మార్తమ్మ మరియమ్మలు చేర్చుకుంటారు. అయితే యేసు ప్రభు ఇంట్లోకి రాగానే మార్తమ్మ విస్తారమైన పనులు పెట్టుకుంటుంది. మరియమ్మ యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి వాక్యం వింటుంది. అప్పుడు యేసు ప్రభువుతో మాట్లాడుతుంది కదా మార్తమ్మ, ప్రభువా నేను ఎంతో చింత కలిగి పని చేసుకుంటున్నాను, నాకు సహకరించడానికి నా చెల్లెని పంపించు ప్రభు అని చెప్పగానే, అమ్మా నీవు అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని చింత కలిగి ఉన్నావు, కానీ నీ చెల్లె మరియమ్మ ఈమె ఉత్తమమైనది కోరుకున్నది, శ్రేష్టమైనది కోరుకున్నది, ఈమెకు శాంతి సమాధానము నెమ్మది. ఇదిగో నా వాక్యం వింటే, నా వాక్యానుసారంగా నడిస్తే, నా వాక్యములో మీరు ఎదిగితే మీ చింతలన్నీ కూడా నేను తీసివేస్తానని మాట్లాడుతున్నాడు దేవుడు. చూద్దాం ఒకసారి ఆ మాట. లూకా సువార్త 10వ అధ్యాయము చూద్దాం ఒకసారి, 38వ వచనంలో 10వ అధ్యాయంలో ఈ మాట చూసుకొని నేను మీకు ప్రార్థన చేస్తాను, ముగించుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 38 చదువుకుందాం. అంతటా వారు ప్రయాణమైపోవచ్చుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియను ఒక సహోదరి ఉండెను. రైట్. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మరియమ్మ ఏం చేస్తుందంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చుంది. యేసయ్య పాదాల దగ్గర కూర్చున్న వాళ్ళకి చింతలు ఉండవు. యేసయ్య వాక్యం వినే వారికి ధైర్యం ఉంటుంది. యేసయ్య వాక్యం వినే వాళ్ళ హృదయాలలో నెమ్మది ఉంటుంది. యేసయ్య వాక్యం వినే హృదయాలలో చింతల నుంచి బయటికి రాగలుగుతారు, వేదన నుంచి బయటికి రాగలుగుతారు. పనులు ఉన్నప్పటికీ, చింత ఉన్నప్పటికీ, సమస్యలు ఉన్నప్పటికీ, ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె యేసయ్య రాగానే, ఇంటిలోనికి యేసయ్య రాగానే యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఈ మరియమ్మ యేసయ్య వాక్యం వింటుంది. మరియమ్మ అక్క మార్తమ్మ ఎక్కడుందంటే విస్తారమైన పనులు పెట్టుకుంది. అందువలన ఆమెకి చింత కలిగి మానసికంగా నలిగిపోయిన వ్యక్తిగా ఉంది. చూడండి, యేసు ప్రభు యొక్క వాక్యమునకు మనము ప్రాధాన్యత ఇస్తే, ఆయన సన్నిధికి ప్రాధాన్యత ఇస్తే, ఆరాధనకు ప్రాధాన్యత ఇస్తే, దేవుని సన్నిధిలో మనం గడిపితే మన చింతలన్నీ దేవుడు తీసివేస్తాడు. Praise the lord.
40 వచనంలో మార్తాతో మాట్లాడుతున్నాడు యేసయ్య. మార్తా విస్తారమైన పనులు పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పాడు. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి చింత కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియు ఆ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. ఉత్తమమైనది. Praise the lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉత్తమమైనది దేవుని వాక్యం, ఉత్తమమైనది దేవుని సన్నిధి, ఉత్తమమైనది దేవుని సన్నిధిలో ప్రార్థన, ఉత్తమమైనది దేవుని మహిమ, దేవుని అభిషేకం, ఉత్తమమైనది దేవునితో గడపటం. మార్తమ్మ ఇంట్లో పని పెట్టుకుంది, విచారం కలిగి, తలనొప్పి కలిగి, చింత కలిగి ఉంది. దేవుని సన్నిధిలో మనం కొంత సమయంలో గడిపినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు మన చింతల నుంచి బయటికి రాగలుగుతామండి. చింతలు ఉన్నప్పుడు ప్రార్థించాలి, చింత కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించాలి, చింత కలిగినప్పుడు దేవునికి విజ్ఞాపన చేయాలి. ప్రభు అదే చెప్పాడు కదా అపొస్తలుడైన పౌలు గారి ద్వారా, దేనిని గూర్చి చింతపడకండి, దేనిని గూర్చి చింతపడకండి, మీ చింత యావత్తు యేసయ్య మీద వేయండి. ఈ రోజున మన భారాన్ని తీసివేసే దేవుడు, మన భారమును తొలగించే దేవుడు, ప్రేమగల దేవుడు యేసయ్య. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకు భారాన్ని తీసివేస్తానంటే ఆయన సృష్టికర్త, నిజమైన దేవుడు. యేసుక్రీస్తు తప్ప మరి యొక్క దేవుడు లేడని ఆ సత్యాన్ని నేను తెలుసుకున్నాను. భూమిని సృష్టించింది ఆయన, ఆకాశం సృష్టించింది ఆయన, సర్వమును, ఈ సృష్టి యావత్తు కూడా మనుషుల చేత నిర్మించబడలేదు, దేవుని చేత సృష్టించబడ్డది. అందుకని ఆ సృష్టికర్తకు మన భారము తెలుసు, మన కష్టము తెలుసు, మన సమస్యలు తెలుసు, మనకున్న ఇబ్బందులన్నీ తెలుసు అండి. సృష్టికర్తను మనం ఆరాధించాలి. సృష్టికర్త అనగా యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన యెహోవా దేవుడు. ఆయన మన నిమిత్తమై ప్రాణం అర్పించాడు, మన నిమిత్తమై రక్తమును కార్చాడు. నీ పాపాన్ని తీసివేసే వ్యక్తి ప్రపంచంలో ఎవరు కూడా లేరు. నీ నీతి కార్యాల వల్ల, నీ దాన ధర్మాల వల్ల, నువ్వు చేస్తున్న ఆ దాన ధర్మాలను బట్టి నీ పాపం పోదు, నీ శాపం పోదు. మన నీతి కార్యాలు, మన నీతి క్రియలు అవి మురికిగుడ్డ లాంటివి. మనలో ఉన్నటువంటి పాపము, మనం పుట్టుకతోనే పాపము, మనం పాపములోనే పుట్టాము, పాపంలోనే పెరిగిపోతున్నాం. ఆ పాపం అనేది పూర్తిగా పరిష్కారం చేయబడాలంటే పాపమునకు నివారణ యేసు రక్తం మాత్రమే. అందుకే నేను నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు రక్తములో నీ పాపాలకు క్షమాపణ, యేసు రక్తములో నీ కుటుంబానికి రక్షణ. ఈ రోజున ఈ లైవ్లో చూస్తున్న ఇంకా ఎవరైనా యేసు ప్రభు నమ్మకపోతే నమ్మండి. ఇది మతం కాదు. This is not religion.
ఇది మతము కాదు, మార్గం ఇది. ఈ మార్గంలో వెళితే యేసయ్య సన్మార్గంలో నడిపిస్తాడు. దుర్మార్గులను ఎంతోమందిని మారుస్తున్నాడు దేవుడు. పాడైపోయిన జీవితాల్లో మారుస్తున్నాడు, చెడిపోతున్న బ్రతుకులు మారుస్తున్నాడు, వ్యభిచారులు మారుస్తున్నాడు యేసయ్య, దొంగలను మారుస్తున్నాడు యేసయ్య, అనేకమైన ఉగ్రవాదులు తీవ్రాలు మారుస్తున్నాడు, అనేక ప్రజలను చీకట్లో ఉన్న ప్రజలను మారుస్తున్నాడు దేవుడు. పాడైపోతున్న బతుకులను మార్చగలిగే, చెడిపోతున్న బ్రతుకులు మార్చగలిగే ప్రేమగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఈ రోజున నీ చింత, నీ భారము, నీకున్న ఇబ్బందులు, నీకున్న సమస్యలు ప్రభు మీద వేయండి, నెమ్మదిగా ఉంటారు. నీ పాపాన్ని తొలగించే దేవుడు, నీ శాపాన్ని తొలగించే దేవుడు, నీ చింతను తొలగించే దేవుడు యేసు క్రీస్తు నిజమైన దేవుడని నువ్వు నమ్మితే దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. ఎస్, ఈ రోజున నీ కుటుంబానికి కావాల్సింది సమాధానం, నెమ్మది, శాంతి. యేసు ప్రభులో విశ్వాసం ఉంచండి, దేవుని పైన ఆధారపడండి. మీరు దేనిని గురించి చింతపడకుండా మీ చింతలన్నీ యేసయ్యకి ఇవ్వండి. యేసయ్య మోయగలుగుతాడు. నీకు ఎంత భారం ఉందో, ఎన్ని చింతలు ఉన్నాయో, ఎన్ని పాపాలు ఉన్నాయో అవన్నీ ఆయన మీద వేయండి. ప్రభువా, నేను మోయలేకపోతున్నాను అప్పులు, నేను మోయలేకపోతున్నాను భారాన్ని, నేను మోయలేకపోతున్నాను పాపాన్ని, మీరే తీసివేయండి ప్రభువా అని ప్రభుకి ప్రార్థన చేయండి. ప్రభు మీ కుటుంబంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, దేనిని గురించి చింతపడకండి. కానీ ఏం చేయమన్నాడు దేవుడు? ఒకటి ప్రార్థన చేయమన్నాడు, రెండోదిగా దేవుణ్ణి స్తుతించమన్నాడు. కాబట్టి ఈ రోజున మీ భారాలు, మీ చింతలు, మీకున్న భారము, మీకున్న పరిస్థితులన్నీ కూడా ప్రభు మీద వేసి ప్రార్థన చేయండి. దేవుడు మీ చింతలన్నీ తీసివేస్తాడు, మీ మనసులో ఉన్న వేదనంతా తీసివేస్తాడు. కాబట్టి ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. మన GRACE TEMPLE ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మీ చింతలు తొలగించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord. Praise the Lord.